హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు ఒక 4 రకాల పిండి వంటలను చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకునే పిండి వంటలు. మొదటిగా మనం చూసింది కొబ్బరి బూరెలండి. అలాగే ఇది శనగపిండి లేకుండా చాలా గుల్లగా కరకరలాడుతూ అలాగే నూనె పీల్చకుండా ఉండే పెసరపప్పుతో చేసే జంతికలు. అలాగే మనము స్వీట్ షాప్లో తెచ్చుకుంటూ ఉంటాం కదండి కార బూందీ mixture, అలాగే బెల్లంతో చేసిన బెల్లం, అలాగే గోధుమ పిండితో చేసిన గవ్వలు. చాలా టేస్టీగా ఉంటాయి, అన్నీ కూడా ట్రై చేయండి. ఇందులో ఫస్ట్గా మనము కొబ్బరి బూరెలను అయితే తయారు చేసుకుందామండి. ఇక్కడ నేను మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తాను చూడండి. చక్కగా పొంగుతూ పూరిలాగా పొంగుతాయండి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి.
రేషన్ బియ్యం తీసుకోవాలండి. ఫస్ట్ అయితే మనము రైస్ని నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టిన రైస్ని చూపిస్తున్నానండి. ఇవి నైట్ అంతా ఒక 12 గంటలు నానబెట్టిన రైస్ అండి. రేషన్ బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కేజీ పావు వరకు రైస్ తీసుకున్నానండి. రైస్ని అయితే శుభ్రంగా ఒక 4-5 సార్లు కడిగిన తర్వాత తగినంత వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకున్న తర్వాత ఇలాగా ఒక జాలి గరిటలోకి, లేదంటే వడగిన్నె అంటారు కదా, అందులోకి వేసేసుకోండి. శుభ్రంగా మరలా కడిగేసుకోవాలి. నానిన బియ్యాన్ని కూడా మరలా ఒక 2-3 సార్లు కొంచెం స్మెల్ వస్తాయి మనకి, ఎక్కువసేపు నానుతాయి కాబట్టి ఆ స్మెల్ పోయేంత వరకు ఒక 3-4 టైమ్స్ బాగా వాటర్ తోటి కడిగేసేసిన తర్వాత ఇలాగ ఒక గిన్నెలోకి వేసేసుకోండి. హోల్స్ ఉన్న గిన్నె ఉంటుంది కదా వడగిన్నె, అలాంటి గిన్నెలోకి వేసేసుకుంటే మనకి ఆ వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోతాయి. లేదు అంటే ఇలాంటి గిన్నె లేదు అనుకుంటే ఏదైనా ఒక క్లాత్ మీద వెన్న వేసేసుకోండి. మనకి ఇవి కంప్లీట్గా డ్రై అవ్వకూడదండి, లైట్గా తడి ఉండాలి. ఇలాగా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఒక అరగంట సేపు ఉంచారు అంటే ఆ వాటర్, ఎక్స్ట్రా వాటర్ మొత్తం వెళ్ళిపోతాయి. మీరు అదే తక్కువ క్వాంటిటీ తీసుకునేటట్లయితే మిక్సీకైనా వేసుకోవచ్చండి తడిపిండి కోసము. ఇక్కడైతే నేను ఒక కేజీ పావు రైస్ తీసుకున్నాను కదా, దీన్ని పిండి మర పట్టించేస్తున్నాను. ఇలాగ వేరే ఒక గిన్నెలోకి వేసేసుకోండి, వాటర్ అనేది లేకుండా. దీన్ని డైరెక్ట్గా మనము పిండి మర వాళ్ళకి ఇచ్చేస్తే చక్కగా మెత్తగా పిండి పట్టించేసిస్తారు మనకి. ఇలాగా పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలాగా మర పట్టించుకున్న ఈ పిండిని మరలా మనము జల్లించుకోవాల్సి ఉంటుంది. పిండిని అయితే కంపల్సరీగా జల్లించుకోవాలండి. అలాగే మీరు మిక్సీకి వేసుకున్నా సరే పిండిని అయితే కంపల్సరీగా ఇలాగ ఒక జల్లెడలోకి కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ మనము పిండిని జల్లించుకోవాలి. ఇందులో అసలు మనకి ఎక్కడా కూడా రవ్వ అనేది తగలకూడదండి, చాలా సాఫ్ట్గా ఉండాలి పిండి. పిండి అయితే మనకి కొంచెం లైట్గా తడి ఉంటుంది కాబట్టి ఈ జల్లెడలో నుంచి దిగడం కష్టంగా ఉంటుంది. అంటే కొంచెం గడ్డలు గడ్డల కింద ఉంటుంది. పొడిపిండి పడినంత ఈజీగా తడిపిండి ఇలాగ జల్లెడలో నుంచి కిందకి దిగదండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం చేతితోటి కలుపుకుంటూ మీరు పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా జల్లించేసుకోండి. మనము ఇలాగ జల్లించుకోగా పైన ఎక్స్ట్రా పిండి మిగిలిపోతుంది కదా, రవ్వ రవ్వగా ఉన్నది పిండి మొత్తాన్ని కూడా ఇలాగ వేరొక బౌల్లోకి వేసుకొని దీన్ని పక్కన పెట్టేసేయండి. ఈ పిండి మనకి వేస్ట్ ఏం కాదండి. ఏదైనా మనకు దోశలు వేసుకోవాలన్నా, పునుగులు వేసుకోవాలన్నా, ఊత్తప్పం ఇలాంటి వాటిలోకి మనము పిండిని వాడుకోవచ్చు. ఒక 1 వీక్ ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ ఉంటుందండి. ఇక్కడ నేను మీకు బెల్లం చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఒక 700 గ్రామ్స్ వరకు బెల్లం అండి ఇది. అంటే ఒక కేజీ తడిపిండికి 700 గ్రాముల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఇలాగా కొంచెం దంచి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇలాగ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఇది కంప్లీట్గా కరిగిపోవాలండి. బెల్లం మొత్తాన్ని కూడా ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ బెల్లం మొత్తం కూడా కరిగే విధంగా ఇలాగ కరిగించేసుకోండి. మనకి ఈ బెల్లంలో కొంచెం నలకలు, ఇసుక ఇలాంటివి ఉంటాయి కదా, సో ఒకసారి ఈ విధంగా ఏదైనా టీ ఫిల్టర్ కానివ్వండి, ఏదైనా స్ట్రైనర్తో కానివ్వండి, ఒకసారి ఇలాగా బెల్లాన్ని అయితే వడగట్టేసుకోండి. ఆ గిన్నెని కూడా ఒకసారి క్లీన్ చేసుకోండి. అడుగున ఏదైనా ఇసుక ఉన్నా కూడా పోతుంది. ఒకసారి మనం పాకంకి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెని కూడా ఒకసారి కడిగేసుకొని మరలా స్టవ్ మీద పెట్టుకొని బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి. మనము ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే పాకం రావడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. ఇలా బెల్లం బాగా కరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. బెల్లంని పాకాన్ని ఏ విధంగా చూసుకోవాలో. ఏదైనా ఒక గిన్నె తీసుకోండి, అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం ఈ పాకాన్ని కనుక వేసుకుంటే మీకు ఇలాగ పాకాన్ని అయితే ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. పాకం మరి కొంచెం లేతగా ఉంది. మనకి పాకం అనేది ముదిరిపోకూడదు, అలాగని లేతగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇలా వాటర్లో వేసిన వెంటనే కొంచెం లైట్గా ముద్దలాగా రావాలి. మీకు ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి కరెక్ట్ పాకం అండి. ఇలాగా వాటర్లోకి వేస్తే కొంచెం ముద్దలాగా అవుతుంది, చేత్తో పట్టుకుంటే ఇలాగ లూజ్ లూజ్గా అనిపిస్తుంది. ఈ పాకం కరెక్ట్గా ఉంటుంది మనం కొబ్బరి బూరెలకి. ఇలాగా లైట్గా పాకం అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఆ పాకం వచ్చిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకోండి. అలాగే కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఒక చెక్క వరకు వేసుకున్నానండి. చిప్ప అంటారు కదా, ఆ కొబ్బరి మొత్తాన్ని కూడా అంటే ఒక హాఫ్ కోకోనట్ని బాగా నేను తురిమి వేసుకున్నాను. ఏదైనా మిక్సీ జార్లో వేసుకున్నా సరిపోతుంది, లేదంటే మీరు తురుముకునే మిషన్తో తురిమేసుకొని ఒక హాఫ్ కొబ్బరి చిప్పనైతే వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కంపల్సరీ ఏమి కాదు. ఇలా కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక 3-4 మినిట్స్ ఉడకనివ్వాలి. కొబ్బరి బాగా మనకి ఉడుకుతున్నప్పుడు కొంచెం మరలా లూజ్ అవుతుంది. సో ఒక 3-4 మినిట్స్ కొబ్బరి బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా మనము పిండి జల్లిడిచి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలాగ గరిటెతోటి తిప్పుకుంటూ ఉండాలి. ఒకేసారి పిండి మొత్తం కూడా వేయకూడదండి. పిండి మనకి కొంచెము అవసరాన్ని బట్టి వేసుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీని బట్టి పిండిని అనేది వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలండి. ఇది కొంచెం మనకి లైట్గా చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. సో మరీ గట్టిగా వేసుకోకూడదు. మరీ గట్టిగా ఉందంటే పిండి ఆరిపోయేసరికి ఇంకా గట్టిగా అయిపోయి మనకి బూరెలు అనేవి సరిగా పొంగవు. కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ఈ విధంగా పైనుంచి కూడా ఇంకొక స్పూను నెయ్యి వేసుకొని ఇలాగ స్ప్రెడ్ చేసుకొని దీనికి పక్కన పెట్టేసేయండి. దీన్ని ఒక 2 నిమిషాలు మనకి పట్టుకోవడానికి వీలైనంత చల్లగా అయినప్పుడు దీన్ని మనం బూరెలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిండి మొత్తం పాకంలో వేయగా మిగిలిందండి. ఈ పిండిని కూడా మనము ఏదైనా జంతికలకి కూడా వాడుకోవచ్చు. సో ఎప్పుడైనా మనకి పిండి కొంచెం ఎక్స్ట్రానే ఉండాలి. సో అందుకే నేను కేజీ పావు వరకు రైస్ చెప్పానండి. కొంచెం మనకి ఇలాగ పిండి అనేది చల్లారిన తర్వాత, కంప్లీట్గా చల్లారకూడదండి, కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఏదైనా ఆయిల్ పేపర్ కానివ్వండి, పాల ప్యాకెట్స్ కానివ్వండి, ఏదైనా పాలిథిన్ పేపర్ తీసుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ విధంగా మీడియం సైజులో వీటిని ఒత్తుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క బూరిని మాత్రమే వేసుకోవాలి. ఇలాగ ఒక బూరె వేసి కొంచెం అది పొంగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసినప్పుడు మరొక బూరిని ఇందులోకి వేసుకోవాలి. ఒకేసారి వేయకూడదండి వీటిలోకి. మనకి ఒక బూరె ఉడికి కొంచెం అది పైకొచ్చి కొంచెం మనకి పొంగుతుంది కదా, ఆ టైంలో రెండో బూరిని వేసుకోండి. ఇలాగ వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగటానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఇలాగ ఒక్కొక్క దాన్ని వేసేసుకొని వీటిని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోండి. మీకు ఏదైనా కలర్ ఎక్కువ వస్తుంది అనుకుంటే కొంచెం ఫ్లేమ్ని అయితే తగ్గించి పెట్టుకోండి. నేను చెప్పిన ఈ టిప్స్ తోటి, ఈ కొలతలతోటి మీరు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయండి. మీకు ప్రతి బూరె కూడా ఈ విధంగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ మనకి స్వీట్నెస్ కూడా ఎక్కువ ఉండదు. ఇలాగ ఫ్రై అయిన వాటిని ఏదైనా ఒక జాలీ గరిటలోకి వేసుకొని చేసి పెట్టుకున్నారంటే చాలా బాగా కుదురుతాయి. ఇలాగ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇప్పుడు మనము పెసరపప్పుతో కరకరలాడే జంతికలను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి.
కోసమైతే ఫస్ట్ ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు పెసరపప్పుని క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీరు ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నారో సేమ్ అదే కప్పుతోటి ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసేసుకొని మీకు టైం ఉంటే ఒక్క 10 నిమిషాలు లేదంటే ఒక పావు గంట సేపు అయినా నానబెట్టేసుకోండి. అలా నానబెట్టుకుంటే ఈ పప్పు అనేది చక్కగా ఉడుకుతాయండి. ఇప్పుడు దీనికి కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ రానివ్వండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆ ప్రెషర్ మొత్తం కూడా రిలీజ్ అయిన తర్వాత ఒకసారి పప్పుని చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు పప్పు కనుక సాఫ్ట్గా ఉడకలేదు అనుకుంటే మరి కొద్దిగా వాటర్ వేసేసుకొని మరొక 2 విజిల్స్ రానివ్వండి. పప్పు మాత్రం కంపల్సరీగా సాఫ్ట్గా ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ ఉడికించుకున్న పెసరపప్పు మొత్తాన్ని వేసేసుకొని చిన్న గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ మీరు అవసరాన్ని బట్టి వేసుకోండి వాటర్ అనేది. ఇలాగ సాఫ్ట్గా పిండినైతే ఇలాగ మిక్సీ పట్టేసేసుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పెసరపిండిని పక్కన పెట్టేసి కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకోండి. అందులోకి జల్లెడ పెట్టేసుకొని వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదండి, అది మీరు ఏ కప్పుతో తీసుకున్నారో పెసరపప్పు సేమ్ అదే కప్పుతోటి ఒక 5 కప్పుల వరకు వేసుకోవాలి. ఇలాగ పిండిని అయితే కంపల్సరిగా జల్లించుకోవాలండి. లాస్ట్లో మనకి కొంచెం ఈ విధంగా రవ్వలాగా ఉంటుంది, అది పక్కన పెట్టేసేయండి. ఫస్ట్ నేను ఒక కప్పు జల్లించుకున్న తర్వాత మరొక 2 కప్పులు వేసుకుంటున్నాను. ఇలా జల్లించుకోవటం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇలాగ జల్లించుకోవటం వల్ల మనకి గుల్లగా ఉంటాయి జంతికలు అనేవి. మరొక 2 కప్పులు వేస్తున్నాను, మొత్తము 5 కప్పులు. ఈ కప్పుతో పెసరపప్పు తీసుకున్నాను కదా, సో 5 కప్పుల వరకు బియ్య పిండి వేసుకోవాలి. వరిపిండి అండి, మనకు పొడి బియ్య పిండి ఉంటుంది కదా అది. నెక్స్ట్ ఇందులోకి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే కొంచెం పెద్ద స్పూన్ తోటి 1 టేబుల్ స్పూన్ వరకు వామునైతే కొంచెం ఈ విధంగా నలిపినట్లుగా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి వేసుకోండి. నెక్స్ట్ వీటిని ఫస్ట్ ఈ విధంగా మొత్తాన్ని కూడా చేత్తోటి ఎక్కడ గడ్డలు లేకుండా బాగా కలిపేసేసుకోండి. ఇలా బాగా ఉప్పు, కారము, వాము అవి మొత్తం కూడా కలిసిన తర్వాత ఇందులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ పెసరపిండి మిశ్రమాన్ని వేసేసుకోండి. అలాగే ఇందులోకి కాచిన నూనె కానివ్వండి, లేదంటే బటర్ కానీ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. కొంచెం వేడి చేసి వేసుకోండి, బటర్ అయినా కానీ ఆయిల్ అయినా కానీ వేసేసుకొని ఫస్ట్ వాటర్ అనేది అస్సలు కలపొద్దండి. ఆల్రెడీ మనకి పెసరపిండి కొంచెం మనకి తడిగానే ఉంటుంది కాబట్టి ఫస్ట్ కలుపుకొని తర్వాత మీకు అవసరాన్ని బట్టి వాటర్ని ఇలాగ వేసుకొని కలుపుకోండి. నాకైతే వాటర్ తాగే గ్లాస్ తోటి 1.5 గ్లాస్ వాటర్ పట్టినాయండి. పిండి చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు. లూజ్గా ఉంది అంటే ఆయిల్ లాగేస్తాయి. ఇలాగా పిండి ముద్దనైతే ఇలాగ రెడీ చేసుకున్నాం కదా, పైన ఏదైనా క్లాత్ వేసేసుకోండి, పిండి అనేది కొంచెం డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, జంతికల గొట్టం అయితే నేను చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టుకున్నాను. మీకు కావాలి అంటే కొంచెం లావుగా ఉంటాయి కదా హోల్స్, 3 హోల్స్ ఉంటాయి కదా, దాంతోనైనా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా జంతికల గొట్టంలో పిండి పెట్టేసుకొని ఏదైనా పాలిథిన్ కవర్ కానివ్వండి, మిల్క్ ప్యాకెట్ కానివ్వండి, ఆయిల్ ప్యాకెట్ మీద కానివ్వండి, ఇలాగా చిన్న చిన్నగా చక్రాల్లాగా చుట్టేసుకోండి. ఒక వాయికి సరిపడా ఇలాగ చుట్టేసుకున్నారంటే మనము ఆయిల్ కాగిన వెంటనే ఇమీడియట్గా వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా ఈ విధంగా హీట్ అయ్యి ఉండాలండి. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మనం ముందుగానే చుట్టుకున్న ఈ చక్రాలని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి స్లోగా వదలండి.
మీరు తీసుకున్న ఆయిల్ క్వాంటిటీని బట్టి అయితే ఈ చక్రాలను అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 3 వరకు వేసానండి. ఒక వైపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకోండి. పైన మనకి ఆయిల్ నురగ తెలుస్తుందండి. ఆయిల్ నురగ కనుక కొంచెం డౌన్ అయింది అంటే అవి వేగినట్లే. ఇలా తీసుకున్న వాటిని ఒక జాలి గరిటెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. మీకు అలా చేసుకోవడం కష్టం అనుకుంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా డైరెక్ట్గా ఒక పెద్ద చక్రాన్ని ఇలాగ చుట్టేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ నురగ అనేది కొంచెం లైట్గా తగ్గింది. ఇలా తగ్గిన తర్వాత రెండో వైపు కూడా ఇలాగ ఫ్లిప్ చేసేసుకోండి. రెండో వైపు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఈ విధంగా జాలి గరిటెలోకి తీసేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా చక్రాల్లాగా చుట్టేసుకోవాలండి. మీరు పెసరపిండిని మనం గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కడా కూడా పలుకు అనేది ఉండకూడదండి. పలుకు ఉంది అనుకుంటే ఒక్కొక్కసారి అవి ఆయిల్లో పేలే ఛాన్స్ ఉంటాయి. సో చాలా సాఫ్ట్గా పెసరపిండి అయితే గ్రైండ్ చేసుకోండి. ఇంతేనండి, పెసరపప్పు జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 3 వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి.
ఇప్పుడు మనము కార బూందీ mixture అండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ కొలతలతోటి ఒక్కసారి ట్రై చేయండి. నూనె కూడా పీల్చవు.
ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి ఒకటి. అందులోకి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ గ్లాస్ తోటి ఒక 2 గ్లాసులు శనగపిండి తీసుకున్నాను. మీరు ఏ గ్లాస్తో శనగపిండి తీసుకుంటారో సేమ్ అదే గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాసు వరిపిండి, పొడి బియ్య పిండి ఉంటుంది కదా అది. మెజర్మెంట్ వచ్చేసి ఒక గ్లాసు బియ్య పిండికి 4 గ్లాసులు శనగపిండి తీసుకోవాలి. మీరు ఏ కప్పుతోనైనా తీసుకోండి, అది మీ చాయిస్. ఆ ప్రకారంగా మనం బూందీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా గరిటెతోటి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్న పిండి గ్లాస్ ఉంది కదండి, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసాను. మరలా ఇంకొక పావు గ్లాస్ వరకు పట్టినాయి. మీకు కూడా కరెక్ట్గా ఇంతే పడతాయి అని ఉండదండి. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి అలాగే పిండి క్వాలిటీని బట్టి కూడా మనకి వాటర్ అనేది మారుతూ ఉంటుందండి. సో మీరైతే జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్కువ లూజ్ అవ్వకుండా అలాగని ఎక్కువ టైట్గా లేకుండా కూడా ఈ విధంగా దోశ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. గరిటె వెనక్కి కొంచెం ఇలాగ గరిటె వెనకకి అతుక్కున్నట్లుగా ఉంటుంది పిండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఈ గ్లాస్ తోటి ఒక ఫుల్ గ్లాసు అలాగే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ పట్టినాయండి. ఇప్పుడు మనం చేస్తుంది బూందీ mixture కదా, ఇందులోకి కారపూస సన్న చక్రాలు ఉంటాయి కదండి, సన్న కారపూస, వాటి కోసము నేను ఈ పిండిని కలుపుతున్నాను. ఒక గ్లాసు శనగపిండికి ఒక హాఫ్ గ్లాసు బియ్య పిండి అయితే సరిపోతుంది. మనకి 2 చక్రాలు చుట్లు వస్తాయండి ఈ పిండితోటి. ఒకసారి ఫస్ట్ కలుపుకొని గరిటెతోటి తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా లూజ్ కలుపుకోవాలి. మనకి ఇక్కడ శనగపిండి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం ఈ విధంగా జిగురుగా ఉంటుంది. శనగపిండి ఎక్కువ మనకి జిగురు ఉంటుంది కదా, సో ఈ విధంగా కొంచెం చేతులు అతుక్కుంటున్నట్లుగానే ఉంటుంది పిండి, పర్లేదు. ఈ విధంగా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను బూందీ గెరిటె చూపిస్తున్నానండి. నా దగ్గర ఈ బూందీ గెరిటె ఉంది. ఇప్పుడు ఇవి స్టీల్ సామాన్ షాపుల్లో కూడా దొరుకుతాయండి. వీటికంటే కొంచెం చిన్న సైజు స్టీల్వి కూడా వస్తున్నాయి. ఇవి అల్యూమినియంది. మీ దగ్గర ఇలా గెరిటె లేకపోతే మనకి అందరిలో ఇలాగా ఇవి ఉంటాయి కదండి చిల్లులు గెరిట, దీంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మనం పిండి వేసుకోవడానికి వీలుగా ఉండటానికి ఒక చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను బూందీ దుయ్యటానికి. ఇలాగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా పిండి వేసుకొని చూడండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కితే ఈ విధంగా ఇమీడియట్గా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా బూందీ గెరిటె పెట్టుకొని ఎక్కువ హైట్ పెట్టకూడదండి. ఎక్కువ హైట్ పెట్టారు అంటే మనకి బూందీ అనేవి కరెక్ట్గా షేప్ రాదు, తోకల్లాగా వచ్చేస్తాయి. ఈ విధంగా మీకు వీలైనంత వరకు కిందకు పెట్టుకొని ఒక గరిట పిండి వేసుకోండి. నేను ఒక గ్లాస్ పెట్టుకున్నాను కదా, ఒక గ్లాస్ పిండి వేసుకొని ఈ విధంగా ఫింగర్స్ తోటి, ఫింగర్ టిప్స్ ఉంటాయి కదండి, వాటితోటి ఈ విధంగా స్లోగా రౌండ్గా తిప్పుతూ ఉంటే మనకి చూడండి ఎంత రౌండ్గా వచ్చినాయో బూందీ అనేది. అలాగే బూందీ కూడా మనం ఎక్కువ పిండి ఎక్కువ కూడా వేసుకోకూడదండి. ఎక్కువ పిండి మనము ఇట్లా ఈ విధంగా బూందీలాగా వేసుకున్నాము అంటే ఒకదాని మీద ఒకటి బూందీ పడి మనకి షేప్ అనేవి కరెక్ట్గా ఉండవు, ఉండలు ఉండలుగా అలా వచ్చేస్తాయి. వీలైనంత తక్కువగానే పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్గా బూందీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి వేగటానికి కూడా ఎక్కువ టైం పట్టవండి. 1 or 2 మినిట్స్లో ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని ఇలా జాలీ గెరిటలోకి తీసుకొని పక్కన ఒక పెద్ద గిన్నె ఒకటి పెట్టుకోండి రెడీగా. ఈ ఫ్రై చేసినవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక రెండో వాయి చూపిస్తున్నానండి. రెండోసారి వేసేటప్పుడు ప్రతిసారి వేసే ముందు ఈ విధంగా బూందీ గెరట అడుగును తుడుచుకోవాలి. తుడుచుకోకపోతే మనకి బూందీ షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఈ విధంగా మరలా ఇంకొక గ్లాసు వరకు పిండి వేసుకొని పైన ఈ విధంగా ఫింగర్ టిప్స్ తోటి రౌండ్గా తిప్పుతూ ఉంటే మనకి చక్కగా ఇవి ఫ్రై అయ్యి వస్తాయండి. ఈ విధంగా అన్నీ కూడా ఒకటే కలర్ వచ్చే విధంగా వీటిని ఫ్రై చేసుకోండి, ఎక్కువ మాడిపోకుండా. ప్రతిసారి కూడా బూందీ గెరట అడుగు తుడుచుకుంటూ ఉండాలి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు డౌట్ ఉంటే ఫ్రై అయినాయో లేదో. ఈ విధంగా పట్టుకుంటే మనకి చక్కగా అవి క్రిస్పీగా తగులుతాయి. ఇప్పుడు ఇక్కడ మీకు ఫింగర్స్ తోటి ఆ విధంగా హ్యాండ్ తోటి వేయడం ఇబ్బంది అనుకుంటే ఈ విధంగా గరిటెతో కూడా మనము దోశ పిండిని ఎలాగ దోశ వేసుకుని ఎలాగ కలుపుకుంటాము పెనం మీద ఆ విధంగా రౌండ్గా స్లోగా తిప్పుకోండి. మీకు బూందీ గరిటె లేకపోతే ఈ విధంగా మనకి చిల్లులు గరిటె ఉంటుంది కదండి, దానిపైన కూడా వేసుకొని ఎక్కువ పిండి పట్టదండి. కాకపోతే ఇది ఎక్కువ టైం టేకింగ్, టైం కూడా ఎక్కువ పడుతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ చాలా తక్కువ క్వాంటిటీ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండి వేసుకొని రౌండ్గా తిప్పుతుంటే కూడా మనకి బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం బూందీ మొత్తం కూడా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చక్రాలు ప్రిపేర్ చేసుకుందాము. సన్నకార పూస ఉంటాయి కదా, వాటిని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను బాగా సన్నగా ఉన్న ప్లేట్ ఒకటి పెట్టుకున్నానండి. ఈ జంతికల గొట్టంలోకి దీనికి సరిపడా పిండిని పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఆల్రెడీ ఆయిల్ హీట్ ఎక్కే ఉంటుంది కదా, అందులోకి ఈ విధంగా ఆయిల్ని బట్టి మీరు ఒక చక్రం వరకు ఒక రౌండ్గా చుట్టుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా దీన్ని టర్న్ చేసుకొని రెండో కూడా మనకి మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ విధంగా ఫ్రై చేసుకున్నవి కూడా ఇందాక మనము బూందీ తీసుకున్నాం కదండి, సేమ్ అదేలోకి ఈ చక్రాలను కూడా వేసుకోండి. ఒక 2 చుట్లు అయితే సరిపోతాయండి ఇందులోకి. ఇప్పుడు ఒక కప్పు వరకు పల్లీలను వేస్తున్నాను. పల్లీలను కూడా మనకి ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ ఉంటాయి. ఈ విధంగా ఈ వేగిన పల్లీలను తీసుకొని అదే గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లేక్స్ వేసాను. కార్న్ఫ్లేక్స్ కూడా మనకి ఇమీడియట్గా ఫ్రై అయిపోతాయండి. మనం వడియాలు ఫ్రై అవుతాయి కదా, పాపడ్స్ సేమ్ అదే విధంగా ఈజీగా అయిపోతాయి. వీటిని కూడా ఈ విధంగా గరిటెతోటి తీసుకొని ఒక గిన్నెలోకి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి జీడిపప్పులు వేస్తున్నాను. జీడిపప్పులను కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోండి ఆయిల్లో. అటుకులు కూడా వేస్తున్నానండి. అటుకులు కూడా ఒక హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు వరకు కరివేపాకు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ ఉంటుంది కరివేపాకు వలన. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్న అన్నీ కూడా ఒక అదే గిన్నెలోకి వేసేసుకోండి. బూందీ తీసుకుంటాం కదా అదే గిన్నెలోకి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 3 స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ఒక 1.5 స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 15 నుంచి 20 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. పలసిస్తూ మిక్సీ పట్టుకోండి, లేదంటే మనకి శుద్ధలాగా అయిపోతుంది ఈ కారము. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ చూడండి ఇక్కడ ఉన్నాయి. అన్నీ కూడా ఒకే గిన్నెలోకి వేసి పెట్టుకున్నాను. అలాగే మనం చాలా చుట్టుకున్నాం కదండి అన్న కారపూస, వీటిని కూడా ఇదే గిన్నెలోకి వేసి ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ బౌల్ సైజు చిన్నదైందండి, మిక్స్ చేసుకోవటానికి అంత కంఫర్ట్గా లేదు, పడిపోతున్నాయి పక్కకి. సో నేను వేరే గిన్నెలోకి వేసుకొని ఫస్ట్ వీటన్ని ఒకసారి ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా పై పైన ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా కారము, అలాగే దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనకి వేడిగానే ఉంటాయి కాబట్టి సాల్ట్ పడుతుందండి. సాల్ట్ పట్టదేమో అని కొంతమందికి డౌట్ రావచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీరు పిండిలో కలిపేదానికంటే ఈ విధంగా తర్వాత కలిపింది చాలా బాగుంటుంది. ఈ విధంగా సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని మనం కారాన్ని తయారు చేసుకున్నాం కదా వెల్లుల్లి కారము. ఈ వెల్లుల్లి కారం కూడా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి.
ఈ విధంగా కలుపుకొని స్టోర్ చేసుకోవటమే. ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చివరిగా గోధుమ పిండి బెల్లంతో చేసిన కరకరలాడే గవ్వలండి, చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఈ కొలతలతోటి. దీనికోసం ఫస్ట్ ముందుగా నేను ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి గోధుమ పిండి అండి. ఇక్కడ ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను. ఈ విధంగా ఒక బౌల్లోకి వేసేసుకోండి. కొంచెం కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు కొంచెం పెద్ద గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు బాంబే రవ్వ వేసేసుకోండి. ఇలాగా రవ్వ వేసుకుంటే మనకి కరకరలాడుతూ వస్తాయండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, తెల్ల రవ్వ, అది వేసుకోవాలి. అలాగే అదే స్పూన్ తోటి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇక్కడ నేనైతే పేరు నెయ్యి వేస్తున్నానండి, మామూలు కాచిన నెయ్యినే వేసుకోవచ్చు. అందులోకి జస్ట్ ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు నెయ్యి అందుబాటులో లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే డాల్డా అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యి మొత్తం కూడా పిండికి కలిసే విధంగా బాగా చేతితోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనకి పిండి అనేది కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇలా పట్టుకుంటే కొంచెం మనకి ముద్దలాగా ఉండాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అలా ఉంటే మనకి వేసిన నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని వేసుకోండి. వాటర్ కూడా ఎక్కువ పట్టవండి. చాలా పిండిని అయితే గట్టిగా కలుపుకోవాలి, లూజ్గా అస్సలు ఉండకూడదు. అప్పుడే మనకి కరకరలాడుతూ వస్తాయండి bellam gavvalu. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు లేదంటే ఒక పావు గంట పక్కన పెట్టేసుకొని ఈలోపు పిండి నానుతూ ఉంటుంది. ఒక 15 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న సైజులో బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మనకి గోలీ ఉంటుంది కదా, గోలీ కంటే కూడా చాలా చిన్న సైజ్ ప్రిపేర్ చేసుకోండి. పెద్ద సైజ్ చేసుకున్నా కూడా మనకి గవ్వలు వేగడానికి చాలా టైం పడుతుంది, అలాగే సరిగా వేగకుండా ఉంటాయి. సో చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా మనకి ఈ గవ్వల చెక్క బయట దొరుకుతుందండి ఎక్కడైనా ఈజీగా. దీనికి కూడా నెయ్యి అప్లై చేసేసుకొని పిండి అతుక్కోకుండా ఉంటుంది. నెయ్యి అప్లై చేసుకుంటే ఈ విధంగా ఒక్కొక్క పిండి ముద్ద తీసుకొని బొటన్ వేలుతో నొక్కేసుకోవాలి. మీ దగ్గర బెల్లం చెక్క అందుబాటులో లేకపోతే ఇలాంటి గెరటి అయితే అందరి ఇళ్లలో ఉంటుంది కదా, దీని మీద కూడా నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా బాల్స్ అన్నిటిని కూడా ఈ విధంగా గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్కి సరిపడా ఈ గవ్వలను వేసేసుకోండి. ఫస్ట్ మనకి కొంచెము అతుక్కొని ఉంటాయండి. కొంచెం ఆయిల్లోకి అవి ఫ్రై అయిన తర్వాత ఈజీగా వాటంతట అవే సపరేట్ అవుతాయి. ఇవి వేగటానికి కూడా కొంచెం టైం పడుతుందండి, కొంచెం ఓపికగా వేయించుకోవాలి. మనకి ఆయిల్ బాగా బబుల్స్ నురుగుంటుంది కదా, ఆయిల్ మీద నురుగా, అది కొంచెం తగ్గితే మనకి అవి ఫ్రై అయినట్లు.
ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రై అయినాయి లేదో. కరెక్ట్గా ఫ్రై అయితేనే మనకి క్రిస్పీగా ఉంటాయి, లేదంటే మెత్త మెత్తగా ఉంటాయండి, టేస్ట్ కూడా బాగుండదు. సో బాగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్యాచెస్ వైజ్గా అన్నిటినీ ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుందాము. బెల్లం పాకం కోసం మీరు ఏ గ్లాస్తో గోధుమ పిండి తీసుకున్నారో అదే గ్లాస్ తోటి హాఫ్ వరకు బెల్లం వేసుకోండి, కొంచెం తగ్గినా పర్వాలేదు. అలాగే టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. టీ గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ టీ గ్లాస్లో హాఫ్ మాత్రమే వాటర్ వేసుకొని బెల్లంని బాగా ఈ విధంగా కరిగిన తర్వాత ఒకసారి నలుకులు అలా ఏమన్నా ఉంటే ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం పెట్టుకున్న ఆ గిన్నెని కూడా ఒకసారి క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకుని బెల్లం వాటర్ మొత్తాన్ని కూడా ఈ విధంగా మరలా ప్యాన్లో వేసేసుకొని ఇందులోకి కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోండి. ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి వేసేసుకొని దీన్ని బెల్లం పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి బెల్లం పాకాన్ని చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్ పాకము మనకి తీగ పాకం ఉంటుంది కదండి, ఈ విధంగా అరచేతులు మధ్యలో పెట్టుకొని అంటే ఈ విధంగా తీగలాగా సాగుతుంది మనకి. ఈ పాకం వస్తే మనకి కరెక్ట్గా వస్తుంది బెల్లం గవ్వలు అనేవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం వేయించి పెట్టుకున్న ఈ బెల్లం గవ్వలన్నింటిని కూడా ఈ పాకంలో వేసేసుకొని ఒక 10 నిమిషాల వరకు కొంచెం అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి లోపల పాకం మొత్తం కూడా చక్కగా పట్టేస్తుందండి. దీన్ని ఒక్క గంట పాటు దీన్ని పక్కన పెట్టేశారంటే మనకి చక్కగా నాని వేటికి అవి సపరేట్గా అయిపోతాయండి గవ్వలు. ఫస్ట్ కొంచెం తడిగానే ఉంటుంది, ఆరే కొద్ది మనకి పొడి పొడిలాడుతూ వస్తాయి. ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you.